ఎవరు ఇస్తారు?
వర్షకొండ
ఏంటి అలా
నిరుపేద కుటుంబం.
వృద్ధి చేస్తాను, రక్త పరీక్ష చేస్తారు, మూత్ర పరీక్ష. ఎండాకాలం మనకు డోకా లేదు. మూడు నెలలు పల్లి నెంబర్ పడుతుంది, తిన్న తిన్నంత నెంబర్ ఎక్కువ పల్లి అయితే వదిలితే ఇక్కడ దుడ్డు వచ్చింది. సూపర్ వచ్చింది. ఎంత గిటియుడు గిటియుడు.
சோறு ஒரு ஆளுக்கு கொஞ்சம் கம்மி. அதான் ரெண்டு ரெண்டு சப்பாத்தி சுட்டா போதும். ஆ புரியல.
மூணு சப்பாத்தி தான் சரியா போகுது.
அதான் மூணுக்கு கொஞ்சம் சோறு இருக்கு இல்லையா?
சரியா போகுது.
ஆ.
వస్తుంది.
అబ్బాయిలే.
ఇద్దరు అబ్బాయిలు, ఇది అమ్మాయి.
ఇట్లా పట్టుకో.
అని పట్టుకోరా, మనకి పెద్ద సైజు తీసుకున్నాం సార్. అమ్మాయి కాబట్టి తీసుకోండి. ఇవి ఎట్లా సార్? పప్పు ఉప్పు అన్నట్టు అన్నీ ఇస్తాము. ఓకేనా?
నేను ఒకసారి మళ్ళీ సార్ వస్తాను, నేను కొంచెం బిజీగా ఉన్నాను.
ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలోని మనము మెండే లక్ష్మి ఇంట్లో ఉన్నాము. గత నెలలో మెండే చిన్నముత్తన్న అనారోగ్య కారణంతో మరణించడంతో ఈరోజు ఇబ్రహీపట్నం ఎస్ఐ అనిల్ చేతుల మీదుగా అమ్మ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు అందించాము. జగ్గసార్ గ్రామానికి చెందిన ఇల్లెందుల శ్రీశాంతు పదకొండవ జన్మదిన సందర్భంగా వాళ్ళ అమ్మ నాన్న శ్రీధర్, శ్రీలత వారు వీళ్ళ కుటుంబానికి ఏదైనా నిత్యావసర వస్తువులు కొనించాలని డబ్బులు మనకు అందించడంతో ఈరోజు ఇబ్రహీపట్నం ఎస్ఐ అనిల్ చేతుల మీదుగా వీరికి అందించాము. అలాగే పాప పేరు మీద కూడా ఒక యాభై రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని డిసైడ్ అయినాం. ఇప్పటికీ పదివేల రూపాయలే జమ అయినాయి. ఎవరైనా దాతలు ఇవ్వాలని అనుకుంటే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ను సంప్రదించాలని కోరుతున్నాం.